కొంచెం తిను, రేపు పొద్దుగానే పోయి.
నీళ్ళు
వద్దు నాకు నీళ్ళొద్దు, వద్దు నాకు నీళ్ళొద్దు.
కాదు సందీప్, ఇగో కొంచెం తిను, నచ్చకపోతే
ఆగొద్దునా నువ్వు మొత్తం అంతా నువ్వే చేసినావు. నచ్చని కూరలు చేయొద్దని తెలుసు కదా, నచ్చని కూరలు చేయొద్దని తెలుసు కదా.
ఇగో మంచిగా ఉన్నది మొత్తం టమాటాలు ఇట్లా వేసుకోక ఎగ్
ఏం కాదు, కొంచెం తిందుదా.
అన్నా నువ్వు కోపం తెప్పాకన్నా నాకు పిచ్చిలే పిచ్చి లేపియాక నాకు. అన్నా నువ్వు కోపం తెప్పాకన్నా నాకు పిచ్చిలే పిచ్చి లేపియాక నాకు.
ఏమన్నా నేనెత్తురు మరిగేది ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పని?
Hello guys, welcome to our channel Sandeep vlogs.
Sandeep Vlogs
ఇక ఇప్పుడు ఇవాళ వీడియో ఏంది అంటే, అన్న మా మీద అయితే ప్రాంక్ అయితే చేసిండు. బా బ్రో ఘోరం చేసిండు మమ్మల్ని లాస్ట్కి.
ఘోరం ప్రాంక్ చేసిండు.
అయితే ఇప్పుడు మా అన్న మీద మేము ఇద్దరం ప్రాంక్ చేస్తున్నాము, వదిన నేను. ఇప్పుడు వీడియో ఎట్లుంటుందో చూడుర్రి.
నేను కర్రీ మస్తు వండిన టమాటా ఎగ్, కాకపోతే నాకు నచ్చలేదని చెప్పి అట్లా ప్రాంక్ చేద్దాము ఎట్ ఇది
కంటెంట్ అయితే ఇది నచ్చలేదు అని చెప్పి వదిన నేను, మా ఇద్దరికి తెలుసు కానీ అన్నకి తెలియదు. నచ్చలేదు అని చెప్పి మేమిద్దరము ఇట్లా ప్రాంక్ చేద్దామని అనుకుంటున్నాము.
అనుకుంటున్నాం.
అట్లా చూసేయండి చేయండి.
చూడండి, చూసి ఎంజాయ్ చేయండి, మస్తు మస్తు కామెడీ ఉంటుంది.
చలో వీడియో అయితే చూసేయండి. వదిన అన్నమే రాదు కాదు కాదు. ఏం కూర ఇప్పుడు?
ఎగ్గు టమాటా
ఎగ్గు టమాటా నేను తినను కదా.
అందరికనే వండినా మళ్ళా తిననంటే ఎట్లా?
బా నాకేమో ఆకలి అవుతుంది, మీరేమో ఎగ్గు టమాటా వేసి ఎట్లా తింటారు? బా నాకేమో ఆకలి అవుతుంది, మీరేమో ఎగ్గు టమాటా వేసి ఎట్లా తింటారు?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
మంచిగా ఉంటుంది, నువ్వు తిని చూడు, తిని చూసినాక మంచిగా ఉంటుంది, తిని లేకపోతే లేదు.
మంచిగా ఉందిరా.
అరే నేను తిననని తెలుసు కదా అన్న నీకైనా. నువ్వు చెప్పావు వదినకి, నువ్వు చెప్పావు వదినకి.
ఏ లేట్ అవుతుంది కదా, నాకు నిద్ర కూడా వస్తుంది అట్లా.
నిద్ర వస్తే ఇప్పుడు మరి ఇప్పుడు నచ్చని కూరలు తినుకుంటే ఎట్లుంటారు?
ఎగ్ టమాటానే కదా తింటాం కదా అందరం అన్నట్టుగా చేసిన అది.
నువ్వు తెలిసి కూడా ఏందన్నా
కొంచెం తిని చూడు, మంచిగా లేకపోతే
నేను తినను అసలు, నేను తిననని తెలిసి కూడా ఎందుకో వండిర్రు అసలు.
కొంచెం కొంచెం తిను, ఏం కాదు, మంచిగా ఉంటుంది ఉంటుంది.
వద్దు నాకు, వద్దు నాకు.
మళ్ళీ పొద్దుగాల తిందాం వేరే తెచ్చుకొని కానీ.
పొద్దుగాల బయటికి పోయి
పొద్దుగాల వరకు ఇప్పుడు ఎట్లా ఆగాలి నేను? నేను నిన్నటి నుంచి తినలే అన్నము.
కాదు, పొద్దుగాల బయటికి పోయి బిర్యానీ తిన్నా, ఇప్పుడు కొంచెం తినేసిన.
అది ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు ఎట్లా మరి? ఇప్పుడు నేను మాట పండు పండుకోవాలి అట్లనే తినకుండా?
ఏమైందిరా ఇప్పుడు?
ఇప్పుడు నాకు కావాలన్న, ఆకలి అవుతుంది. నిన్న నుంచి నేను తినలే. ఇప్పుడు నచ్చని కూర పెడితే ఎట్లా తింటారు చెప్పు?
ఇప్పుడు అది ఏం ఏం కూర కావాలి నీకు?
ఏం కూర కావాలంటే తినేటిది చికెన్ చేయర్రి, కావాలంటే తినేటిది చికెన్ చేయర్రి.
ఇప్పుడు దొరకాలి కదా.
దొరకాలంటే తెచ్చుకొచ్చినప్పుడే చికెన్ తేవాల్సింది.
మీ అన్న తీసుకొచ్చిండు, నేను గదే వండినా.
నేనే తెచ్చినా.
మరి నీకు తెలియదా అన్న నేను తిననని?
ఏమైతుందిరా? ఎందుకు అట్లా చేస్తున్నావు సందీప్ నువ్వు?
ఏందన్నా చేసేది? నేను తిననని తెలిసి కూడా నాకు ఇలాంటివన్నీ తీసుకొస్తే ఎట్లా ఎట్లా చెప్పు?
కొంచెం తినరా, రేపు పొద్దుగాలకు మళ్ళీ చేసుకోవచ్చు కానీ చేసుకోవచ్చు కానీ.
అరే వద్దన్నా వద్దు, అరే వద్దన్నా వద్దు.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
తెలిసి కూడా నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా?
ఇప్పుడు మనం ఏడుందాం రా, మన ఇంటికాడ ఉందామా? గోవాలో ఉన్నాం కదా.
ఏడైనా తినే తినేటివి తెచ్చుకోవాలి ఎప్పుడైనా.
కొంచెం తిను, రేపు పొద్దుగానే పోయి.
మెల్లో
వద్దు నాకు నీళ్ళొద్దు, వద్దు నాకు నీళ్ళొద్దు. ఇప్పుడు నిన్నటి నుంచి నేను ఆకలి అయి నాకు ఇది ఇదవుతుంటే
కాదు సందీప్, ఇప్పుడు ఎందుకు నువ్వు అంత ఇది చేస్తున్నావు?
మరి ఆకలి అవుతుంది. మరి నచ్చని కూరలు తీసుకొస్తే ఎట్లా తింటారు?
కాదు సందీప్, ఇగో కొంచెం తిను, నచ్చకపోతే
ఆగొద్దినా నువ్వు మొత్తం అంతా నువ్వే చేసినావు. నచ్చని కూరలు చేయొద్దని తెలుసు కదా, నచ్చని కూరలు చేయొద్దని తెలుసు కదా. నచ్చని కూరలు ఎవరు తింటారు?
ఎందుకు కోరుతున్నావు అట్లా?
ఎందుకు కోరుతున్నావు అంటే నా ఆకలి అవుతుంది.
కొంచెం తిను.
మరి నిన్నటి నుంచి తినకుండా ఉంటే నీకు కూడా తెలుసు ఎట్లుంటుందో.
కాదు కొంచెం తిను, నచ్చకపోతే రేపు వేరే తిందాం.
వద్దొద్దు నా ఆగిగా. నచ్చని కూరలు చేసి మీరు మీరే తిందామని మీరు చూసుకుంటారు, కూరలు చేసి మీరు మీరే తిందామని మీరు చూసుకుంటారు.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
మీరు మీరే కాదు,
ఏ మీరు మీరేంద్రా ఏం మాట్లాడుతున్నావు?
నేను పోతా అన్న ఇక మీరు ఇట్లా చేస్తే ఇక నేను ఏడుంటా ఇక్కడ. నిన్న నుంచి అన్నమే తినలే నేను.
నిన్న నుంచి ఎందుకు తినలేదురా అన్నము? మేము తిన్నప్పుడల్లా తిన్నావా అన్నము?
అది నచ్చలేదు.
నువ్వు నచ్చందే అంత అంత తిన్నావా?
కొంచెం కొంచెమే తిన్నా నేను, కొంచెం కొంచెమే తిన్నా నేను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏ రాత్రి కూడా తినలేదు కానీ ఇప్పుడు దొరకలేదని చెప్పి అవి తెచ్చి అవి తెచ్చినారు. పోయి
దోలాడాలి, దొరకలేదంటే ఒక్క తాటికి పోయి దోలాడితే దొరకదు ఏది.
ఏ ఏమైతుందిరా నీకు
రేపు పొద్దున్న తెచ్చుకుందాం తీ.
మన నచ్చని కూరలు చేస్తే అట్లనే ఉంటుంది ఆకలి మీద ఉన్నప్పుడు.
ఇగో కొంచెం తిని చూడు, కొంచెం తిను, నచ్చకపోతే వదిలేసి.
నేను తిన్నా, నేను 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 వెళ్ళిపోతా ఇక రేపు పొద్దుగాల వెళ్ళిపోతా ఇక.
సందీప్? ఇప్పుడు ఏమైంది సందీప్? ఇప్పుడు
ఏమైంది ఏందన్నా ఆకలి అవుతుంటే నువ్వు మళ్ళీ ఏమైంది అంటావు?
ఇగో మంచిగా ఉన్నది మొత్తం టమాటాలు ఇట్లా వేసుకో, ఎగ్ ఒకటి.
ఏం కాదు, కొంచెం తిందుదా.
అన్నా నువ్వు కోపం తెప్పాకన్నా నాకు పిచ్చిలే పిచ్చి లేపియాక నాకు. అన్నా నువ్వు కోపం తెప్పాకన్నా నాకు పిచ్చిలే పిచ్చి లేపియాక నాకు.
ఏమన్నా నేనెత్తురు ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాది?
ఏమైంది ఇప్పుడు? ఎందుకంత ఇది చేస్తున్నావు?
మరి తెత్తి ఏమైంది నీకు చికెన్?
అరే
మరి తెత్తి ఏమైంది నీకు చికెన్?
అరే తెస్తే పిచ్చి లేచిందా బాబాయ్?
టైం ఎంత అవుతుంది?
అరే తిని తిని ఉన్నారు నాన్ వెజ్ అని చెప్పేసి నువ్వు వెజ్ తెచ్చిన. మనీష్ టైం ఎంతరా?
Eleven thirty.
Eleven థర్టీ అవుతుంది.
ఇప్పుడు ఏం పోతావు ఉంటుంది.
ఓ ఇదంతా కరెక్ట్ కాదు సందీప్ ఇది.
ఏంది కరెక్ట్ కాదన్న, నీకు తెలియదా?
మన కూరగాయలు తెస్తుంటా చూసినావు కదా నువ్వు, కూరగాయలు తెస్తుంటా చూసినావు కదా నువ్వు.
నేను నేను తిననా తెస్తుంటే చూసినావా అంటే అది వండుతారని నాకు తెలుసా? అంటే అది వండుతారని నాకు తెలుసా? వండుతారని నాకు తెలుసా అది?
ఎందుకు తెచ్చుకుంటారు మరి? ఎందుకు తెచ్చుకుంటారు మరి?
కొంచెం తిను. ఎగ్స్ ఎగ్ ఓన్లీ ఎగ్ వేసుకో, అట్లా టమాటాలు ఇట్లా ఏం లేకుండా ఓన్లీ ఎగ్ వేసుకో.
ఇప్పుడు ఓన్లీ ఎగ్గుతోటి ఎట్ట తింటారు వదినా నువ్వు కూడా? ఇప్పుడు ఓన్లీ ఎగ్గుతోటి ఎట్ట తింటారు వదినా నువ్వు కూడా?
ఓన్లీ ఎగ్
పోనీ సందీప్, ఏదో ఒకటి తిను కొంచెం.
నా పోనీ అంటే ఏందన్న, ఆకలి అవుతుంటే ఎట్లుంటుంది?
కొంచెం తిని చూడు, అది నచ్చకపోతే ఏమన్నా ఉంటే పోయి తీసుకొస్తారులే మనీష్ వాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడేం తీసుకొస్తారు ఇక, ముందు తీసుకురావాల్సింది.
కాదురా కొంచెం తిని చూడరా, నచ్చకపోతే వదిలేయి.
కొంచెం తిను, కొంచెం కొంచెం తిను, కొంచెం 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 తిను, కొంచెం
నేను తినా నేను తినా
నువ్వు ఎందుకు తిందు దారా?
జరగన్నా నువ్వు, జరగన్నా నువ్వు.
అదరా
కలవై కొండవని.
ఊకే
తిను అంటే అట్లా ఎందుకు అంటావు?
ఇప్పుడు ఏందిరా నీకు ఏం కావాలరా
చికెన్ కావాలి ఇప్పుడు, చికెన్ కావాలి ఇప్పుడు.
మనీష్? తలాలి
ఇప్పుడేడికి పోతావు, దొరకాయి ఆగు. అరే ఇప్పుడేడికి
మరి ఏం చేయాలా అసలు? నేను నేను కావాలని ఏమన్నా చేసిందా?
మళ్ళీ నీకు అసలే కారు రాదు, మళ్ళీ నీకు అసలే కారు రాదు. లేదులే మనీష్ పోతాడు తీ, ఇప్పుడు దొరకవు. ఏమన్నా ఆన్లైన్లో ఆర్డర్ పెడదాం కానీ
ఆన్లైన్లో నీకు చికెన్ రాదు ఆశని, నువ్వు ఆగు.
ఆగు చూద్దాము, కొంచెం తిని చూస్తాడు, బాగుంటే తీసుకుంటాడు. నువ్వెందుకు ఏమనగానే ఇస్తావా మనీష్?
జరుగు
ఆగు ఆగు. అరే ఇప్పుడు ఎక్కడ పోతావు గీ రాత్రి? నీకు కూడా
కాదు సందీప్,
ఏదో ఒకటి అడ్జస్ట్ అవ్వచ్చు ఈరోజు
ఇగో
నువ్వు కొంచెం తిను.
ఒక్క రాత్రికి.
నేను నేను తినాను తినాను నేను తినాను తినాను.
ఇగో కాదు, ఇగో కాదు కాదు, నేను చెప్తా ఒక్క నిమిషం, నేను చెప్తా, నువ్వు సైలెంట్ ఉండు.
ఏందిరా ఇట్లా
ఇగో కొంచెం తిను, నచ్చకపోతే పోయి తీసుకొస్తారు, నచ్చితే తిను. మంచిగా మంచిగా
నచ్చలేదు నాకు, నచ్చలేదు నాకు.
మైండ్ ఉన్నదా కొంచెమైనా?
సందీప్ అడ్జస్ట్ అవ్వు సందీప్.
అదే వేసుకోవాలంటే ఎట్లా అన్నా
గీ టైంలో బయటికి
గోపాల్ గోపాల్ కూడా తినాడు, తింటున్నా లేదా?
ఏమో మరి నాకేం తెలుసు. అన్న చెప్పుకోలేకపోతే నేను చెప్తున్నా అంతే.
జరుగు పాప, ఒకసారి ఒక్కసారి జరుగు.
ఏలే ఇప్పుడు ఎటు పోతావు, జరుగు. ఆ, ఇక ఒక్క నిమిషం, మనీష్ కూడా వస్తాడు ఆగు.
అరే బి అరే మనీష్ దా, నువ్వన్నా దా, తీసుదా. నేను మన నువ్వు కూరగాయలు తీసుకుంటా, నువ్వు అప్పుడు ఏం చేసినావురా? అన్న నాకు ఇది వద్దనడానికి రాదా?
నాకేం తెలుసు,
నేను కాదంటానా?
తెలుసు కదా నీకు అని చెప్పి నేను గమ్మునున్నా.
ఏ తింటాడులే, అట్లనే అంటాడు,
ఏ అన్ని ఇట్లా మాట్లాడితే ఎట్లా సందీప్?
తింటాడులే.
పొద్దున్న నుంచి తిని తిని ఉన్నారు నాన్ వెజ్ అని నేను వెజ్ తెచ్చిన.
ఎవరు తిన్నారు? నేను తినలే.
తిన్నావు కారా?
ఏడ తిన్నా?
ఉర్ర ఉర్ర.
ఏడ తిన్నా?
నడు మనిషి దా.
సరే ఇగో ఆగు, ఒక టమాటా తింటావా? రెండు టమాటాలు ఉన్నాయి, టమాటా కర్రీ చేస్తే తింటావా?
సరే చికెనే కావాలా?
అదే కావాలి.
ఏడికి పోతావు, ఆగు అద్దాగు రెండు నిమిషాలు.
అబ్బా ఆగు పాపాయి, ఆగు పాపాయి. వాడు కొంటుంటే కూడా చూసిండు, పట్టుకోరా అంటే కూడా కవర్ పట్టుకొని వచ్చిండు పైకి. అన్న మరి ఇవి చేస్తున్నావా, నువ్వు ఏం చేస్తున్నావు, తింటా నేను ఆకలి అవుతున్నా ఉందా వాయనేమన్నా? నేను స్నానమే చేయలేను
మరి అప్పుడే
మా తమ్మునే తెలుసు, తెలియాలి కదా నీకు, అన్నీ తెలుసు కదా.
ఈరోజు.
నువ్వు చెప్పాలి కదా నేను తిననన్నా అని, నేను చేస్తుంటే కూడా
ఎన్ని ఎన్ని ఇరవై మూడు సంవత్సరాలు నాకు ఇప్పుడు చూస్తలేడా? ఇరవై మూడు సంవత్సరాలు నాకు ఇప్పుడు చూస్తలేడా?
సరే తీయగా తీసుకో.
పోనీ సందీప్, రాత్రి అవుతుంది, అందరూ షాపులు అన్నీ బంద్ ఉంటాయి, ఏడకి తెస్తాం చెప్పు.
ముందు ముందు
ఇరవై మూడు సంవత్సరాల ఇరవై మూడు సంవత్సరాల నాటకాలు ఎక్కువ అవుతున్నాయి నీకు.
ఏరా ఇప్పుడు ఏ అరే వద్దు తీయగా. అరే ఇప్పుడే ఇప్పుడేడికి పన్నెండు అవుతుంది.
నువ్వు జరుగు హాసిని.
ఇదేమన్నా మన అంబేద్కర్ నగరా ఎప్పుడు పడితే అప్పుడు పోయితే నీకు? ఏ ఊరు కానీ ఊరికి వచ్చి పోతా పోతా అంటాను. తింటాడులే, అట్లా జోక్ చేస్తుండేమో అట్లా.
జోక్ అనిపిస్తుందా మీకు ఇది? నేను సీరియస్గా మాట్లాడుతుంటే
సందీప్ ఈరోజు ఒక్కరోజు ఆగు సందీప్,
వద్దా అట్లా అంటుంది.
ఒక్కరోజు ఎట్లా ఆగుతారన్నా?
ఆల్రెడీ ఇప్పుడు షాపులు ఏం లేవు.
ఆకలి అవుతుంటే ఎట్లా ఆగుతారన్నా? నీకు బాత్రూమ్ వస్తే నువ్వు ఆగుతావా అన్నా? నీకు బాత్రూమ్ వస్తే నువ్వు ఆగుతావా అన్నా?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చీన.
అరే ఎందుకురా ఇదంతా? అరే మనీష్,
మేము కూడా తిన్నాం కదా సందీప్, తినరాదు, మంచిగా ఉన్నది, బాగుంది.
ఏం బాగుంది, అది చూస్తేనే తెలుస్తుంది అది ఎట్లున్నదో, అది చూస్తేనే తెలుస్తుంది అది ఎట్లున్నదో.
అరే మంచిగా చేసిందిరా.
అది ముందే నచ్చ నచ్చదు అంటే మళ్ళీ ఇంకా అది ఎట్లా వెరైటీగా ఉంది ఇంకా.
కాదు మంచిగా లేకపోతే మీ అన్న తింటాడా? మంచిగా లేకపోతే మీ అన్న తింటాడా?
ఏ మా అన్నకే తెలియాలి, ఏ మా అన్నకే తెలియాలి.
బా ఒక్కసారి జరుగు, నువ్వు జరుగు హాసిని.
ఏ లే ఏహే ఇప్పుడు ఏం దొరకవులే.
ఆగు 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 ఆగు.
రైట్ రా.
అది కాదన్నా, ఇప్పుడు షాపులు ఉండవు.
అరే ఎత్తుకుతారా ఎత్తుకుతారా ఎత్తుకుతా, కోడన్నా ఏదన్నా ఒకటి కోసుకొని వస్తా.
ఇది మన ఊరు కాదు, మన పల్లె కాదు, కోడిని కోసుకొని తీసుకొని రానికి.
ఆగు ఆగు ఆగు,
అరే
తింటాడులే, తింటాడు తింటాడు, నేను చెప్తా నేను చెప్తా తింటాడు.
తింట తీగ ఏం చేస్తా, తింట తీగ ఏం చేస్తా?
మరి ఎందుకు ఇదంతా చేసుడు మరి?
నీకు ఒక్కనికే వచ్చా రివెంజ్లు?
ఎట్టా ఎట్టనే ఆ పేది ఎట్టనే ఎప్పుడెప్పుడంటూ
నీకు ఒక్కరికే వచ్చా రివెంజ్లు? మాకు కూడా వచ్చు.
నా నిద్ర డిస్టర్బ్ భయా. ఏంది భయ అది?
నీకు తెలుసా తెలుసా?
తెలుసు తెలుసు, నా నువ్వే చేస్తావా ప్రాంక్?
మేము మాకు చేయనీకి రాదనుకుంటున్నావా?
నాకు కూడా వస్తుంది. సందీప్ ప్రేమతో నేను కారం వేసినా కూడా తింటాడు
బా
తింటా,
తెలుసా?
కారం వేసిన తినా కానీ కొంచెం దాంట్లో ఉప్పు నూనె కలుపుకొని తింటా.
అరే నువ్వు అటు ఉంటున్నావు ఇటు ఉంటున్నావు.
దా దా ఇట్రా.
అరే
మరి ఉండాలి తప్పదు.
కెమెరా ఎక్కడున్నది?
భయా వేరే లెవెల్ బాటిల్ క్యాప్.
ఎట్లుంది మా ప్రాంక్? నీకొక్కడికే వస్తాయి ఆ ప్రాంక్లు, మాకు కూడా వస్తాయి.
నాకు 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 డొక్కలను వస్తుంది నాకు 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 డొక్కలను వస్తుంది నాకు.
డొక్కలు వస్తే
నేను పొద్దున్నే స్నానం చేయలేదు, ఏం చేయలేదు నేను.
ఆహా, స్నానం చేయకపోతే దీనికేం సంబంధం? ఏది లేదు, పోయి కోడిని తెస్తాడట.
కోడిని తీసుకొస్తాడు అసలు పంపించేది ఉండే ఇప్పుడు.
కోడిని గిడ కోడిలు దొరుకుతాయని.
ఇదిగోరా కార్తలం.
పాపం ఆడు చూపి, పాపం మనీష్ భయ.
అదే కాదు భయ, టైము సందర్భం లేదు. మంచిగా పనుకునేటోని లేపినావా? గొడవ గొడవ అదొక గొడవ పడ్డావు.
యాక్చువల్గా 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 ఇప్పుడు మన సందీప్ మనీష్ గోపాల్ ఉన్న రూమ్లోనే కిచెన్ సెటప్ ఉంది అన్నట్టు,
ట్వెల్వ్ అవుతుంది టైము.
అవును
మా రూమ్లో లేదు. సో పైనుంచి మేము కిందికి వచ్చినాము.
అది
సో ఆకలి అవుతుంది కదా అన్నాడు అని చెప్పేసి నేను సందీప్ గాని కోసమే నేను చేస్తున్నా. అసలు ఏమో కూర రాదనుకో, ఏమో కూర రాదనుకో,
చేసింది నేను, ఒట్టి కట్ చేసినావు అంతే నువ్వు.
నువ్వు అటుంటున్నావు ఇటుంటున్నారు. అరే
మరి ఉండాలి కదా
అబ్బా.
అట్లా ఎట్లుంది మా ప్రాంక్?
అది. గాయస్ మీకు వీడియో వీడియో నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Subscribe to our channel Sandeep vlog.
Sandeep vlog.